తీసుకుంటే కదా కేసు అది. నీ మీద కూడా నేను వేయొచ్చు ప్రైవేట్ కేసు, తీసుకుంటారా? సో కొద్దిగా మీరు కాస్త తెలుసుకుని అడగండి అబ్బా ప్రశ్నలు. తెలుసుకోకుండా ఊరిని ఆరోపణలు చేస్తే ఎలాగ?
ఈ
రాంబాబు గారు, రామ్
మీరు కూడా చంద్రబాబు లాగా చంద్రబాబు లాగాను పవన్ కళ్యాణ్ లాగాను ఆరోపణలు చేస్తే ఎలాగ చెప్పు?
ప్రశ్నలన్నీ ఈ ఈ ప్రశ్నలన్నీ జనంలో ఉన్నాయే, జనంలోంచి మీరు వింటున్నాయే.
జ
కాకపోతే ఈ షో ఎలక్షన్ ముందు జరుగుతుంది కాబట్టి, ఎలక్షన్లో మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి, పోటీ చేస్తున్న సమయంలో ఒక రాష్ట్ర మంత్రిగా మీరు ఎదుర్కొంటున్న ప్రశ్నలు కానీ, మీరు ఎదుర్కొంటున్న ఆరోపణలు కానీ, వాటి మీద మీరు ఇచ్చే క్లారిటీని జనం దగ్గర తీసుకుపోవటమే మా ప్రయత్నం.
జ రావూరి చంద్ర రావూరి చంద్ర రావూరి చంద్ర నే నే నాకు రావూరి
అంతేగాని ambati rambabu మీద బురద జల్లాలనో, మీరు ఇందాక చెప్పినట్టుగా ఆరోపించాలనో, ఆరోపించే రైటు మాకుందనో అసలు కానే కాదు.
చెప్పు చెప్పు అబ్బా చెప్పు.
మీరు ఇందాకే చెప్పారు, జగన్ దగ్గర జగన్ దగ్గర జగన్ దగ్గర పంచాయతీ అయ్యింది, నవ్వుతూ ఫోటో దిగమన్నారు జగను, వాళ్ళు నవ్వుతూ దిగారు మీ పక్కన వాళ్ళు.
నువ్వు నువ్వే అంతసేపు చెబితే అట్టా నిన్ను చెప్పని. ఇంతసేపు నువ్వు ఉపన్యాసం చెబితే నేను ప్రశ్న, నువ్వు ప్రశ్న అడిగబ్బా, ప్రశ్న అడిగబ్బా.
మిమ్మల్ని సత్తెనపల్లి వదిలిపెట్టి చిలకలూరుపేట మిమ్మల్ని సత్తెనపల్లి వదిలిపెట్టి మిమ్మల్ని సత్తెనపల్లి వదిలిపెట్టి చిలకలూరుపేట వెళ్ళమన్నారా లేదా ఈ కారణంతో?
నేను ఒక మాట చెబుతున్నా, ఇవి మా అభిప్రాయాలు కాదు, ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాలు. శభాష్, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. నా అభిప్రాయం కాదండి, చెట్టు కింద వాడు అనుకుంటున్నాడు, వీడి అభిప్రాయమే చెబుతాడు. అట్లా చెప్పకండి అయ్యా. ప్రజల అభిప్రాయం, ప్రజలకు బ్రహ్మ పదార్థం. ఏమండి మీ గురించి అలా అనుకుంటున్నారండి అంటే ఎవరన్నాడయ్యా? ఇందాక ఎవరు అనుకుంటున్నారు, పేరు చెప్ప నాకు తెలియదు సార్, ఇందాక రోడ్డు మీద అనుకుంటున్నారు. ఇలా ఇలా చెట్టు కింద వాడు అనుకునేది ఒట్టిది, వీడు అనేవాడు చెట్టు కింద వాడి పేరు చెబుతున్నాడు, అది విషయం.
అంటే చెట్టు కింద వాళ్ళు కూడా ప్రజలే కదా సార్.
ఇంకోటి అడుగుతాను, నువ్వు పంచాయతీ అంటున్నావు, పంచాయతీ కాదు, నేను స్థానికుణ్ణి కాదు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళమంటే వెళ్ళాను, రెండుసార్లు పోటీ చేశాను. మళ్ళా స్పష్టంగా చెప్తున్నా, చాలా సూటిగా చెప్తున్నా. ఆ తరువాత ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నా. అక్కడ యాస్పిరెంట్స్ ఉన్నారు, ఆ యాస్పిరెంట్స్ నాకు కూడా కావాలని అన్నారు. రాంబాబు గారు ఒకసారి ఇచ్చారు కదా, మాకు కావాలన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పిలిచారు, రాంబాబు నన్ను గెలిపించాలి, మీ చేతుల్లో పెడుతున్నానని చెప్పాడు. చెప్పి ఫోటో దిగి పంపించాడు. ఇది పంచాయతీనా? This is the process, Jaganmohan Reddy గారు చేసినటువంటి ప్రాసెస్. ఆ ప్రాసెస్ ముందు ఎప్పుడు చేశారు? నన్ను అభ్యర్థిగా ప్రకటించే ముందు ఈ ప్రాసెస్ చేసి అభ్యర్థిగా ప్రకటించారు నూట డెబ్బై ఐదు మంది. This is the process Jaganmohan Reddy గారు తీసుకున్నటువంటి నిర్ణయం. ఆ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న తర్వాత నిర్ణయం, ఆ నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, అంతకు ముందు చిన్న చిన్న విభేదాలు, ఇష్టాలు అయిష్టాలు ఉన్నా శిరస వహించి ముందుకు వెళతారు, చూపిస్తారు, చూడండి.
అంటే జగన్ మీద ప్రేమతోటి ambati rambabu మీద అయిష్టత ఉన్నా కూడా తల వంచుకొని పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది అనేది అది.
తప్పనిసరిగా ఉంటుందబ్బా, తప్పనిసరిగా ఉంటుంది. జగన్ జ
అంటే ఎందుకు ఆ పరిస్థితి తెచ్చుకున్నాం? మీరు సీనియరు, ఎనభై తొమ్మిదిలోనే ఎమ్మెల్యే అయ్యారు, ఎనభై తొమ్మిదిలోనే అప్పుడే మంత్రి అయ్యారు, మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా సీనియర్ అయ్యారు.
నే చంద్ర,
కానీ ఎందుకు మీరు నాయకుల్ని సొంతం చేసుకోలేకపోయారు? ట్రీట్మెంట్ వాళ్ళకి దురుసుగా ఇస్తారు అనే ఆరోపణ ఉంది, అది మీ లోపమని మీరు గుర్తించారా?
నువ్వు ప్రశ్న అడిగితే చెప్తా, ఉపన్యాసం చెప్తే నేను చెప్పలేను. నేనేమంటున్నాను, అందరికీ నచ్చుతానా నేను?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని అంబటి రాంబాబుకు ఓటేసే వాళ్ళు ఉంటారు. నా మీద ఇష్టం లేకపోయినా వేస్తారు. ఎందుకంటే రాంబాబు ఏముందిలే అబ్బా, ఏదో నోటితో కాసేపు మాట్లాడతాడు, ఇప్పుడు నా అపకారం చేయలేదు కదా, రాంబాబు గారికి వేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యం అనుకుంటారు. ఫైనల్గా ఇవాళ గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో స్క్రీన్ మీద ఉంది ఇద్దరే ఇద్దరు, ఒకరు జగన్మోహన్ రెడ్డి గారు, మరొకరు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరిలో ఎవరు ముఖ్యమంత్రి కావాలి అనేదే ఓటింగ్ ప్యాటర్న్. అంబటి రాంబాబా, కన్నా లక్ష్మీనారాయణ, లేకపోతే మరొకళ్ళ మరొకళ్ళ, that is the secondary. ఆ క్రమంలోనే ఎన్నికలు జరుగుతాయి ఈ ప్రజాస్వామ్య పద్ధతుల్లో. నాకున్న చిన్న అనుభవంలో నా మీద వ్యతిరేకత ఉన్నా, నా మీద కోపం ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నన్ను గెలిపించడానికి కూడా ఒక అసంతృప్తివాదులందరూ సర్దుకుంటారు, సర్దుకున్నారు. నేను గెలవబోతున్నాను. ఎన్నికల తరువాత మళ్ళా ఇదే నేను చెప్తాను రావూరి చంద్రాకి, అన్నావు కదా ఇందాక, మొదటిగా ఓడిపోయేది నువ్వేనని అనుకుంటున్నారు ప్రజలని.
ఎస్,
ఎలా అనుకుంటారో నేను చూపిస్తాను.
ఓకే సార్, మీరు కురుక్షేత్రంలో అర్జునుడు జగన్ అంటూ అభివర్ణించారు. మీ పాత్ర ఏంటి ఆ కురుక్షేత్రంలో? ambati rambabu గారి పాత్ర ఏంటో చెప్పాలి. అదేవిధంగా ఐదు సంవత్సరాల కాలంలో ఒక రాజధానిని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేకపోయారు. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి అనేక సార్లు డెడ్లైన్లు పెడుతూ వచ్చారు. ఇంకా పోలవరం ప్రాజెక్టు విషయంలో కనీసం అంతకుముందు మంత్రి అనిల్ కొన్ని డెడ్లైన్లలో పెట్టారు. ఇప్పుడు అసలు డెడ్లైన్లు లేవు, అందుబాటులో పోలవరం ప్రాజెక్టు తీసుకురా.
మొ అంటే గురుగారు, మీరు
ఎవరి ఎవరి వైఫల్యం వల్ల రాజధాని అందుబాటులోకి రాలేదు, పోలవరం ప్రాజెక్టు ప్రజలకు అందుబాటులో లేకపోయింది?
మీ మీరు ఈ ఈ పెద్ద ప్రశ్నని ముక్కలు ముక్కలుగా చేస్తే నేను ఈజీగా చెప్తా సౌలభ్యం కోసం.
చెప్పండి సార్.
మొదటి ప్రశ్న మీరు ఏమన్నారు, అర్జునుడు ఏదో అన్నారంటే
ఎస్, కురుక్షేత్రంలో జగన్ అర్జునుడు, రాంబాబు గారు ఏంటి?
అది కురుక్షేత్రం ఆయన వర్ణించింది. నేనేం చెప్తున్నానంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్వ సైన్యానికి అధ్యక్షుడిని నేను అని అనుకుంటాను. అంత నేను ఆరోపించుకుంటాను, నేనంతా నేను తీసుకుంటా పద ఆయన వల్ల సర్వ సైన్యాధ్యక్షుడిని, ముందు దూకేవాడిని ఎవరి మీదైనా.
బాహుబలిలో ప్రభాస్ లాగా మీరు, బాహుబలిలో ప్రభాస్ లాగా
అంటే బాహుబలిలో ప్రభాస్ లాగా అనుకుంటారు, లేకపోతే ఇంకో సినిమాలో ఇంకోటి అనుకుంటారో నాకు గుర్తులేదు. అది ఒక ప్రశ్న. రెండోది ఏదో పోలవరం ఏదో అన్నారు, చెప్పండి.
రాజధాని అందుబాటులోకి రాలేదు ఐదేళ్ల కాలంలో, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు అందుబాటులోకి రాలేదు.
రాజధాని అందుబాటులో అది అది దీనికి ఉన్న తన దానికి వెళ్దాం.
ఎస్.
రాజధాని అందుబా మా పాలసీ చెప్పాం కదబ్బా, వెరీ.